బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము అనంత్ భాయ్ ద్వారా మోక్షము అంటే ఏమిటి, మోక్షం లభించింది అనదానికి ప్రమాణం ఏమిటి, అసలు మోక్షం ఎలాగా ప్రూఫ్ ఉంటుంది లభించినట్లు, ఈ విషయం గురించి టాపిక్ తీసుకొని ఈరోజు మన ముందుకు వచ్చారు అనంత్ భాయ్. దీన్ని మనం తెలుగులో తెలుసుకుందాము. చాలామంది మోక్షం కావాలి, మోక్షం పొందాలి, మోక్షం లభించాలి అని తపస్సు చేస్తూ ఉంటారు. జీవితంలో సాధన చేస్తూ ఇదే లక్ష్యంగా పొందుతారు. ఆధ్యాత్మిక మార్గంలో కూడా మోక్షమే మానవ జీవిత లక్ష్యంగా అని గురువులు ధర్మములు ధర్మ గ్రంథాల్లోనూ ఉపనిషత్తుల్లోనూ చెప్పడం జరిగింది. అందుకనే మనం ఈరోజు ఈ యొక్క టాపిక్ అనేది తీసుకున్నాము. మరి మోక్షం ఎలా ప్రాప్తిస్తుంది? నాకు మోక్షం లభించేసిందని చాలామంది గురువులైనా లేకపోతే సాధకులైనా అనుకుంటూ ఉంటారు. మరి ప్రమాణం ఏంటి, ఎలా ప్రూఫ్ చేయగలము అనే దాన్ని ఇంపార్టెంట్గా ఈ టాపిక్ ఉన్నది. మోక్షం పొందాలి అనంటే దాని గురించి పూర్తిగా అర్థం చేసుకోవాలి. మోక్షం అనేది మనసుకు సంబంధించింది. మనసు ఆలోచిస్తూ ఉందా లేకపోతే ఆత్మ మోక్షాన్ని పొందుతూ ఉంటుందా? ఆత్మ మోక్షాన్ని పొందింది అంటే అది ఒక స్థితికి చేరుకోవటము. మనసు మోక్షాన్ని పొందటము అంటే కూడా అది కూడా ఒక రకమైన స్థితియే. దీని యొక్క అనుభూతి మీకు కలుగుతూ ఉంటుంది. ఎలాంటి స్థితి ఏమిటి అనేది దీనిలో మనం చూసినట్లయితే, ఇప్పుడు మనము ఒక స్టెప్ ముందుకు వేద్దాము, ఆలోచిద్దాము. మీరు శాంతిగా దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామందికి ఇది ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్, ఎందుకంటే దీనితో మీకు చాలా కొత్త సమాధానం లభించి ఉండవచ్చు. చాలా సమాధానాలు కొత్త కొత్తవి లభిస్తుండొచ్చు. కొత్త మార్గము అయితే మోక్ష ప్రాప్తికి ప్రమాణము ఎలాగా అనేది ఇప్పుడు ఉన్నటువంటి విషయం.
భౌతికంగా ఏ డిగ్రీ అనేది దీన్ని ప్రూఫ్ చేయలేదు. సైంటిఫిక్ రూపంగా సైంటిఫిక్గా కూడా దీన్ని ప్రామాణితం చేయలేదు. ఒక ఆధ్యాత్మిక స్థితిలోనే దీన్ని రుజువు చేయవచ్చు. మోక్షము అంటే ఆత్మ జన్మ మరణ చక్రం నుండి ముక్తి పొందటం, పరమ సత్యంలో స్థిరం అవ్వటం. అయినప్పటికీ కూడా తమ మోక్ష ప్రాప్తి కోసం రుజువు అనేది చెయ్యాలి. లక్షణం స్వయం పొందాలి, అర్థం చేసుకోవాలి. స్వయం మీ యొక్క లక్షణం, దీని యొక్క లక్షణం ఏంటి అంటే పూర్ణ సంపూర్ణంగా పరం శాంతి అనేటువంటి మానసిక స్థితిని చేరుకోవాలి. అప్పుడు అశాంతి, చింత, బాధ అనేది మీకు ఉండనే ఉండదు. మనసు కూడా ఆ ఉన్నతమైన స్థితికి చేరుకుంటూ ఉంటుంది. పరమాత్మ మనల్ని ఈ విధంగా తయారు చేసి పంపించారు. సత్యమైనటువంటి చిత్తము అంటే స సత్ చిత్ ఆనంద స్వరూపంగా తయారు చేసి పంపించారు. అంటే ఆత్మ యొక్క స్వరూపం సత్ చిత్ ఆనంద స్వరూపమే. ప్రతి సెకండు పరమానందం యొక్క అనుభూతి పొందటం మన యొక్క లక్ష్యం, ఇన్బిల్ట్ లక్ష్యం. ఈ గుణమును మనము సంపూర్ణ శాంతి స్థితి తోటి మనము స్థిరంగా ఉండాలి. అశాంతి, చింత, బాధ అనేది లేకుండా కోరికలకు అంతం అనేది ఉంటేనే, అనగా డిజైర్లెస్నెస్ స్థితిలో ఉంటేనే మోక్షం అనేది సమా లభిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మోక్ష స్థితికి వచ్చారో స్వతహానే డిజైర్లెస్ స్థితి అనేది ఉంటుంది, కోరికలు సమాప్తం అయిపోతాయి. మీకు మోక్షం ఆ స్థితిలోనే లభిస్తుంది. ప్రపంచం యొక్క కోరికలు సమాప్తమైతే సుఖ దుఃఖాలకు అతీతంగా బాహ్య పరిస్థితుల యొక్క ప్రభావం లేకుండా ఉంటాయి. అహంకారం కూడా నశిస్తుంది. ఎవరికైతే ఈగో ఖతమైపోతుందో అప్పుడు నీది నాది అనే భావన సమాప్తం అయిపోతుంది. సమత్వ బుద్ధి, ఈక్వాలిటీ అనేది ఉంటుంది.
మీకు మరి సఫలత మరియు అసఫలతలో సమానమైనటువంటి భావము అనేది ఉంటుంది. బ్రహ్మ జ్ఞానము, సెల్ఫ్ రియలైజేషన్, ఆత్మ మరియు బ్రహ్మకు మధ్య ఉన్నటువంటి స్టేజ్ ఏదైతే ఉన్నదో అది కూడా భేదం అనేది కలవదు. అంటే ఆత్మ సో పరమాత్మ స్టేజ్కి అవుతారు. అనంత ప్రేమ, కరుణ, యూనివర్సల్ లవ్ అనేది ఎండ్ కంపెన్షన్, అందరి ఎడల దయ, కరుణ, ప్రేమ ఉత్పన్నం అవుతూ ఉంటుంది. అందరి ఎడల దయ, ప్రేమ ఎప్పుడైతే ఉత్పన్నమవుతుందో ఆ స్థితిలో పూర్తిగా మోక్షము లభిస్తున్నట్టు మీకు సంకేతం అందినట్లే. మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి, ఒక ప్రశ్న వేసుకోండి. ఫస్ట్ ప్రశ్న ఏంటి అంటే, మీకు మోక్షం పొందాలి అంటే లభించింది అని మీరు అనుకున్నా, కావాలని సాధన చేస్తూ మాకు లభించేసింది అనుకున్నా, ఫస్ట్ మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోవాలి. ప్రమాణం ఇవ్వాలి కదా. ఫస్ట్ ప్రశ్న ఏంటి? నా లోపల ఇప్పుడు కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు ఏమీ మిగలలేదు కదా, క్వశ్చన్ మార్క్ వేసుకోండి. నా ఆత్మ మరియు పరమాత్మ యొక్క స్థితి అంటే ఆత్మ మరియు పరమాత్మ యొక్క సాక్షాత్కారం అయిందా అని క్వశ్చన్ వేసుకోండి. నేను ప్రపంచంలో మోహ బంధనాల నుండి పూర్తిగా ముక్తి అయిపోయానా? ఇలాగ క్వశ్చన్ మార్కు వేసుకుంటూ ఉంటే మీ స్టేజ్ మీకు తెలుస్తుంది. నేను శరీరానికి అతీతమైనటువంటి ఆత్మను అనే రూపంలో స్థిరంగా అనుభవం చేసుకుంటూ ఉన్నారా? మృత్యువు మరియు జీవనం సమానంగా ఉంటుందా? ఈ యొక్క క్వశ్చన్ వేసుకోండి. ఇంకా ఐదవ క్వశ్చన్ ఏంటి అంటే, ప్రతి ఆత్మను కూడా నేను ఆత్మస్వరూపంలో చూస్తూ ఉన్నానా? జీవన మృత్యువును సమానంగా అయ్యానా? ఈ ఐదు క్వశ్చన్స్ ప్రతి ఒక్కరూ రోజు ప్రశ్నించుకుంటే ఎవరికి వారే అప్పుడు మీ స్టేజ్ మీకు తెలుస్తుంది. ఈ క్వశ్చన్స్ ఒక పేపర్ మీద రాసుకొని రోజు మీరు అద్దం చూసుకుంటూ ఉంటారు కదా, దాని పక్కన అంటించుకొని, అద్దం మీద అంటించుకొని మిమ్మల్ని మీరు మీ ప్రతిబింబం చూసుకున్నప్పుడు ఈ క్వశ్చన్స్ కూడా మీకు కనపడుతూ ఉంటే ఆ టైంలో మీకు పూర్తి మీ స్టేజి అర్థమైపోతుంది.
ఈ ప్రశ్నలకు జవాబు మీకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా వచ్చింది అంటే సమాధానము మోక్షం యొక్క స్థితికి మీరు చేరుకున్నట్లే. మీరు మోక్షం యొక్క స్థితిలో ఉన్నట్టు. బయట ఇంకెవరు ప్రమాణము ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ లోపల మీకే అర్థమవుతుంది. మీరు సమాజానికి కూడా ఏమి సంకేతం ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ పక్కన ఉన్నటువంటి వాళ్ళు కూడా శాంతి మరియు సకారాత్మక అనుభవాన్ని పొందుతూ ఉంటారు. మీకు మోక్షం వచ్చింది అనడానికి ఇదే నిదర్శనం, మోక్ష స్థితిలో మీరున్నారు అని. మీరు ఎప్పుడైతే పరమ ఆకాశము, పరమ శాంతి, పరమ ప్రకాశము మీ లోపల పూర్తిగా నిండి ఉందో, అనుభూతి చేసుకుంటూ ఉన్నారో, శాంతి అనుభవం అవుతూ ఉందో, సకారాత్మక అనుభూతి అవుతూ ఉందో, మీకు వాక్కులో అనంత శాంతి, సత్యమైనటువంటి జలక్ మెరుపు అనేది మీ లోపల నుంచి అందరికీ అవుపిస్తూ ఉంటుంది. మీ యొక్క ఆలోచనతోటి ఇది ప్రభావితం అవుతూ ఉంది. శాంతి యొక్క అనుభవం అవుతూ ఉంటుంది. మీ జీవితంలో మీ యొక్క ఏ వ్యక్తిగత స్వార్థము అనేది లేకుండా ఉండగలుగుతారు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే మీరు విచలితం కాకుండా ఉంటారు. ఒకవేళ మీ జీవితంలో గడిచిపోయినటువంటి సంఘటనలు కూడా మిమ్మల్ని విచలితం చెయ్యవు. ఇదే మోక్షం యొక్క ప్రమాణం. ఇక ముందు ఆధ్యాత్మిక గురువు, సంత్ల యొక్క దృష్టి తీసుకున్నట్లయితే గురువుని అడిగితే కూడా సమాధానం మీకు లభించవచ్చు. భారతదేశంలో ఎవరు ఎప్పుడైనా మోక్షాన్ని పొందారు అంటే జ్ఞాని గురువు కానీ సిద్ధ పురుషులు కానీ మీ యొక్క స్థితిని చూసి ఇది చాలా గొప్ప విషయం అని గమనిస్తూ ఉంటారు, మిమ్మల్ని గమనిస్తారు. ఆ స్టేజ్కి మీరు చేరుకున్నారా అనేది తెలిసిపోతుంది. చేరుకోలేదనుకోండి, మిమ్మల్ని ఖుషి చేయటం కోసం హా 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 అనేసి వదిలేస్తారు. ఎవరన్నా మహాయోగి, బ్రహ్మజ్ఞాని, సంత్ మహాత్ములు మీకు తటస్థిస్తే మీరు స్వయం మోక్ష ప్రాప్తి వ్యక్తిగా మిమ్మల్ని అంగీకరిస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. పరమ జ్ఞానులు సంతుల్ని కలిసినప్పుడు తమ స్థితిని కూడా వెరిఫికేషన్ చేసుకోవచ్చు. అయితే నన్ను మాత్రం అడగటానికి రావద్దు, ఎందుకంటే మేము ఈ విధమైనటువంటి సమాధానం ఏమి మేము ఇవ్వము. లాజికల్గా నేను అడు చెప్తున్నా మీకు, అంతే విషయాన్ని అర్థం చేయిస్తున్నాను. మీ యొక్క స్టేజ్ని మీరు చూసుకుంటూ పురుషార్థం చెయ్యాలి. గురువుని అడిగారు, చెప్పారు, ఇంటికి వెళ్ళి దీనికి విపరీతమైన కార్యక్రమం చేస్తే మరి అది మోక్షం పొందినట్టు లక్షణం కాదు కదా. కాబట్టి ఏదైనప్పటికీ కూడా లోకు పసందు, ప్రభు పసందు, స్వయం పసంద్. మీకు మీరే సర్టిఫికెట్ చేసుకోవాలి, గురువులు సర్టిఫై చేయాలి, ఇంట్లో వాళ్ళు చెయ్యాలి, సమాజము చెయ్యాలని బాపూజీ ఎప్పుడూ చెప్తూ ఉంటారు ఏ విషయమైనా. కొంతమంది కూడా అంటూ ఉంటారు, గురూజీ నాకు మోక్షం లభించేసింది అని. నువ్వు ఆ స్టేజ్ని మోక్షం అనుకుంటున్నావు అని అని భావిస్తారు వాళ్ళు. సేమ్ రిపీట్ కర్మ చేస్తూ ఉంటూ మీ స్టేజ్ని ఖరాబ్ చేసుకుంటే వాళ్ళు కూడా ఏం చేయలేరు. అందుకని మీ సర్టిఫికెట్ మీరే తీసుకోండి, మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి, మీకు మీరే టీచర్గా కండి, మీకు మీరే ముందుకు వెళ్ళండి. అప్పుడే కరెక్ట్గా నిర్ణయించుకో మీకు మీరే చూడగలుగు నిర్ణయించుకోగలుగుతారు. మీ మనసే అన్నిటికంటే పెద్ద సాక్షి. ఎవరికైనా సరే ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. మీరు మహాజ్ఞానితోటి జ్ఞానిని అడిగినా, ఇలాంటి సమాధానం అనేది ఎవరి దగ్గర ఉండదు. ఎంతవరకు అయితే ఇప్పటి వరకు మీ స్థితి మీరు కరెక్ట్ చేసుకోవాలి. ఈరోజు బాగుంటుంది, రేపేమవుతుందో. ఈరోజు మీ మనసు మీతోటి మంచిగా ఉన్నది, మనసుతో పాటు మీ స్టేజ్ ఎలా మారుతుందో, రేపేమవుతుందో, వైరము, వాసన, ద్వేషము ఇవన్నీ అటాక్ అయితే. అందుకనే సాధన ఆధ్యాత్మికము కత్తి మీద సాము లాంటిది. అంతిమం వరకు పురుషార్థం చేస్తూనే ఉండాలి. చూడండి, ఇప్పుడు మీ దగ్గర ఉన్న వ్యక్తి ఎవరన్నా చనిపోయారనుకోండి, శోకంలోకి వెళ్ళినా కూడా మీరు మోక్షం పొందినట్లే, పొందనట్లే. శోకము, రోగము, బాధ, చింత అనేది మోక్షం పొందిన వాళ్ళకు ఉండవు, అన్నిటికీ అతీతమైపోతారు కదా. అందుకని ప్రతి విషయం మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోవాలి. మీరు జీవన్ముక్తులు అవునా కాదా? ఇది క్వశ్చన్ వేసుకోండి. మోక్షము అంటే విదేహ ముక్త్, జీవన్ముక్తి అంటే శరీరం వదిలిపెట్టిన తర్వాత ఆత్మ పరమాత్మ దగ్గరికి వెళ్ళటము. విదేహ ముక్త్ దేహం నుండి విదేహిగా అవ్వటం, దేహం ముక్తంగా అవ్వటం. ఇప్పుడు మీరు జ్ఞానంతో అంతిమ సంకల్పం తీసుకోండి. నేను పరంధామానికి వెళ్ళి పరం శాంతిని పొందాలి, పరమాత్మను పొందాలి, నా ఆత్మల యొక్క రచయిత దగ్గరికి నేను వెళ్ళాలి అని. శరీరంలో ఉంటూ కూడా ఆత్మ పూర్ణ ముక్తి స్థితిని, జీవన్ముక్తి స్థితిని పొందవచ్చు అని బాపూజీ చెప్పిన జ్ఞానము మనకు నేర్పుతూ ఉంటుంది. జీవిస్తూనే జీవన్ముక్తిని పొందాలి అని. మీ యొక్క ఆత్మ పూర్ణ ముక్త స్టేజిలో ఉండటం ఇది చాలా గొప్ప విషయం. అందుకని నాము నా ముమ్కిన్ అనే కష్టము అని అనుకోవద్దు, తేలికే. అందుకే కదా గీతలో చెప్పారు, గృహస్థంలో ఉంటూ పురుషార్థం చేయమనేగా చెప్పింది. ప్రయత్నం చేస్తూనే ఉండాలి, ప్రతిరోజు సాధన చేస్తూనే ఉండాలి. మీ జీవితాన్ని ముక్తి పదంలోకి తీసుకొని వెళ్ళాలి.
ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకుంటూ రోజు కూడా వీడియోలను చూస్తూ ఉండండి. ప్రపంచంతో తగులుపాటు లేకుండాటువంటి స్థితిని పొందాలి అంటే మీ ఆత్మ కళ్యాణం కోసం మీరు ముందుకు వెళ్ళటం కోసం పురుషార్థం చెయ్యాలి. అందుకనే మోక్షము చూపుల కోసం కాదు, ఎవరో ద్వారానో వరం రూపంలో లభించేది కాదు. ఆత్మ యొక్క సర్వోచ్చమైనటువంటి స్థితి, హైయెస్ట్ లెవెల్ ఆఫ్ కాన్షియస్నెస్, చైతన్యం యొక్క ఉన్నతమైన స్థితి. సత్యము, సత్యత కేవలం ఆత్మ తెలుసుకుంటూ ఉంటుంది, బాహ్య ప్రపంచం యొక్క స్థితి కాదు. ఆత్మకు తెలుసు, ప్రపంచంలో వాళ్ళకి తెలీదు. మీరు పూర్తి సంపూర్ణ స్వరూపంతో శాంతి మరియు నిర్వికారి స్థితిలో తెలుసుకోండి. స్వయం మిమ్మల్ని మీరు ప్రమాణం ఇచ్చుకోండి, నేను సంపూర్ణ శాంతి నిర్వికారి స్థితిలో ఉన్నానా? స్వయం మోక్షం వైపుకు వెళ్ళటానికి జ్ఞానాన్ని పొందుతూ ఉన్నానా అనేటువంటిది సాధనలో చూస్తూ ఉండండి. ఇదేమీ డిగ్రీ కాదు, అవసరము కాదు. మీ అంతరాత్మ యొక్క ధ్వని ఏదైతే ఇస్తూ ఉందో, అంతరాత్మ ఏం చెప్తుందో దాన్ని మీరు స్వీకరించి సర్టిఫికెట్ స్వతహా మీరు పొందండి. నేను నిజంగానే ముక్తి అయిపోయా అన్నిటికంటే ప్రమాణ స్వరూపంలో ఉన్నాను, స్వయం సత్యతో పాటు ఏకాకారమై ఉన్నాను. ఈరోజు వీడియో విన్న తర్వాత మీకు అర్థమై ఉంటుంది. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి జ్ఞానము లైవ్లో ఉన్నవి, ప్లేలిస్ట్లో కూడా ఉన్నవి, మీరు వినండి. ఇప్పుడు సమయం చాలా తక్కువగా ఉంది. మాయ ప్రపంచం నుండి బయటపడాలి. మిమ్మల్ని మీరు మనసుతోటి భ్రమింప చే భ్రమించకుండా మాయ ప్రపంచంలో ఉంటూ మోక్షం పొందాలి అని లక్ష్యం తీసుకోండి. సమయం చాలా ఫాస్ట్ గతిగా వెళ్ళిపోతూ ఉంటుంది. లేక మీరు పురుషార్థం చేయకపోతే ఏదో రోజు మాయ మిమ్మల్ని పడేస్తూ ఉంటుంది. అందుకని ఆధ్యాత్మిక మార్గం తప్ప మోక్షానికి ఇంకో దారి లేదు.
మీ జర్నీని ప్రారంభం చెయ్యండి. దివ్య ఆత్మగా మీరు కండి. ముక్తి జీవన్ముక్తి పొందటం ఈశ్వరీయ జన్మసిద్ధ అధికారము కనుక మీరు దీన్ని ఫాలో అవుతూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆధ్యాత్మిక మార్గంలో నడిచే వాళ్ళకి ఇది పంపిస్తే జ్ఞానదానం మహాదానం చేసిన వాళ్ళు అవుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే. బేహద్.